చె అది కాదు నాకు అడిగింది చెప్పాలి ఎందుకు జరిగింది ఆన్సర్ నో ఎక్స్క్యూజెస్ ఫైవ్ ఓ క్లాక్ క్లియర్ ఏమంటే ఇక్కడ టికెట్స్ ఇచ్చారు ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు ఒక ఆన్సర్ దా మీరు ఎవరి బడీ చెప్తున్నాం పద్ధతి ప్రకారం పనిచేసింది తెలుసుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా తమాషా అనుకోవద్దు यो त सबै कुरा बुझ्नु पर्छ कर्मको हिसाबले सबै कुरा हुन्छ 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 सबै कु

ఫర్ అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ లోకల్ కంజెషన్ లేదు లేదు సార్ వాళ్ళు ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్ సార్ ఇక్కడ లోకల్ ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యాట్ ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అన్నీ రిటర్న్గా ఇచ్చారా ఇచ్చా కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క క్రెండ్ అయ్యి మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇక్కడ ఉంది ఈ గేట్ ఉంది గేట్ వాడచ్చు దగ్గరలో ఉన్నది నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలిసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు పానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి

ఎవరున్నారా ఎక్కడ ఆ టైంలో ఎవరున్నారు బయట బయట ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది ఆ టైం కూడా ఉంది నిన్న ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఇక్కడ పెట్టారు

ఒక అంబులెన్స్ ఎక్కడ ఉంది సార్ ఎక్కువ ఎక్కువ మంది ఉంటారు కానీ అడిషనల్ అంబులెన్స్ ఎప్పుడు ఉంటుంది స్టాంపిడ్ అంబులెన్స్ ఎన్ని గంటల సార్ ఇక్కడ నుంచి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎన్ని గంట జరిగింది దానికి ఏంటి సార్ స్టాంపిడ్ జరిగిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ பட்டின்சோல வந்து பைக்கிங் பண்ணுது டிரைவர் இருக்கிற இடத்துல இருந்து மெசேஜ் ஏறிக்குது. போயிரும் அந்த கிராமா வந்து இந்த போன்ல இருந்து 845 க்கு வந்துட்டு வந்துட்டாங்க. இந்த நாட்டுல மாட்டிக்கிட்டு இருக்கிறதிலிருந்து இந்த அந்த டிரைவர் செம வந்து